దీపావళి ఈ నెల ఇరవైవ తేదీనా లేక ఇరవై ఒకటవ తేదీనా? ఇది ప్రస్తుతం అందరికీ వచ్చే ప్రధానమైన అనుమానం. కానీ పంచాంగంలో ఏ విధమైన సందిగ్ధం లేకుండా ఇరవైవ తేదీనే దీపావళి పర్వదినంగా నిర్ణయించబడింది. ఈ నెల పంతొమ్మిదవ తారీఖు ఆదివారం త్రయోదశి మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఏడు నిమిషాల వరకు ఉండి ఆ తర్వాత చతుర్దశి తిథి వస్తుంది. చతుర్దశి తిథి ఇరవైవ తారీఖు సోమవారం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఏడు నిమిషాల వరకు ఉంటుంది. ఆ తర్వాత అమావాస్య మధ్యాహ్నం నుండి ప్రారంభమయ్యి ఇరవై ఒకటవ తారీఖు మంగళవారం సాయంకాలం నాలుగు గంటల వరకు ఉంటుంది. అమావాస్య తిథి మంగళవారం ఇరవై ఒకటవ తేదీ ఉదయం ఉండడం మూలాన దీపావళి ఆ రోజు అని అందరూ అనుకుంటున్నారు. కానీ నిత్యకర్మలు వేరు, నైమిత్తిక విశేష కర్మలు వేరు. అమావాస్య, పౌర్ణిమ, ప్రదోష వేళలో వ్యాప్తమై ఉన్నప్పుడే నైమిత్తిక కర్మలు ఆచరించాల్సి ఉంటుంది. దీపావళి రాత్రి పండుగ కాబట్టి దీపావళి అమావాస్య తిథి ఇరవైవ తారీఖు సోమవారం రాత్రికి వ్యాప్తమై ఉండడం వల్ల ఇరవైవ తేదీ సోమవారమే నరక చతుర్దశి, దీపావళి పండుగ, ధనలక్ష్మీ పూజ ఆచరించాల్సి ఉన్నది. శుభమస్తు.